అల్వాల్లో మేరు సంఘం తెలంగాణ జోన్ లెవెన్ ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై ఆరు నూతన క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా సంఘం నాయకులు తమ కులస్తుల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లారు. మేరు కులం ఆర్థికంగా వెనుకబడి ఉందని, తక్షణమే మేరు కార్పొరేషన్ ఏర్పాటు చేసి నిధులు కేటాయించాలని డిమాండ్ చేశారు. వృత్తిని నమ్ముకున్న వారికి అధునాతన కుట్టు మిషన్లు అందజే అందజేయాలని, శారీరక శ్రమ దృష్ట్యా యాభై ఏళ్లు దాటిన ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇవ్వాలని వారు ప్రభుత్వాన్ని కోరారు.
క్యాలెండర్ ఆవిష్కరణ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి గాను క్యాలెండర్ ఆవిష్కరణ ఘనంగా జరుపుకున్నాం. ఈ సందర్భంగా వచ్చినటువంటి మా మేరు బంధువులకు మరియు మా మిత్రులకు, మా శ్రేయోభిలాషులకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా యాడ్స్ ఇచ్చిన వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మాకు సహకరించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మా మేరు కులం అనేది చాలా ఆర్థికంగా వెనుకబడి ఉన్నది. కాబట్టి ఈ ప్రభుత్వానికి విన్నవించుకున్నది ఏమనగా, మాకు మేరు కార్పొరేషన్ ఏర్పాటు చేస్తా అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు. వెంటనే కార్పొరేషన్ వే కార్పొరేషన్కు పరిపాలనా పరమైనటువంటి అన్ని అనుమతులు ఇచ్చి వాటికి నిధులు విడుదల చేసి వారిని విధులకు హాజరు కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, మా కార్పొరేషన్కు వారు బడ్జెట్ కేటాయించి మమ్మల్ని ఆదుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. క్యాలెండర్ ఆవిష్కరణ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి గాను క్యాలెండర్ ఆవిష్కరణ ఘనంగా జరుపుకున్నాం. ఈ సందర్భంగా వచ్చినటువంటి మా మేరు బంధువులకు మరియు మా మిత్రులకు, మా శ్రేయోభిలాషులకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా యాడ్స్ ఇచ్చిన వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మాకు సహకరించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మా మేరు కులం అనేది చాలా ఆర్థికంగా వెనుకబడి ఉన్నది. కాబట్టి ఈ ప్రభుత్వానికి విన్నవించుకున్నది ఏమనగా, మాకు మేరు కార్పొరేషన్ ఏర్పాటు చేస్తా అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు. వెంటనే కార్పొరేషన్ వే కార్పొరేషన్కు పరిపాలనా పరమైనటువంటి అన్ని అనుమతులు ఇచ్చి వాటికి నిధులు విడుదల చేసి వారిని విధులకు హాజరు కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, మా కార్పొరేషన్కు వారు బడ్జెట్ కేటాయించి మమ్మల్ని ఆదుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. క్యాలెండర్.